హలో అండి, యాక్చువల్గా ఈరోజు నేను మన నవ్యసాయి ప్రాజెక్ట్స్ ఫేజ్ ఫోర్లో ఉన్నాను. మనకు కస్టమరు సాంబశివరావు గారు యాక్చువల్గా మన విజయవాడ నుంచి రావడం అయితే జరిగింది. ఫేజ్ ఎయిటీన్లో సారు మరియు వారి యొక్క ఫ్రెండ్ ఇద్దరు కలిసి రెండు యూనిట్లు అయితే తీసుకోవడం జరిగింది. సార్ బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీ, రిటైర్ కూడా అయ్యారు. సో సార్ ఈరోజు వస్తూ వస్తూ ఏం చేశారంటే యాక్చువల్గా వారి యొక్క నైబర్స్ ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు కూడా ఈరోజు వాళ్ళు తీసుకున్నటువంటి ప్రాజెక్ట్ ఏ విధంగా ఉందో చూస్తూ వారి ఫ్రెండ్స్ కూడా సజెషన్ చేశారు. యాక్చువల్గా దానికి కేవలం కారణం ఒకటేనండి, ఏంటంటే నవ్యసాయి ప్రాజెక్ట్స్ రియల్గా మెయింటైన్ చేస్తుంది, వాళ్ళ ప్రాజెక్టులో ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క ఫ్రెండ్స్కి సార్ రికమెండ్ చేసి ఒకసారి ప్రాజెక్ట్ ఎలా ఉంటుందో చూడండి, మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, అతి త్వరలో ఫేజ్ ట్వంటీ రాబోతుంది అనే ఉద్దేశంతో సార్ వాళ్ళకి కూడా రికమెండ్ చేశారు. చేసిన తర్వాత సార్ వాళ్ళతో పాటుగా వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ కూడా రావడం జరిగింది. యాక్చువల్గా సార్తో కూడా నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాను. సార్ ప్రీవియస్లో అంటే ఇంకా మొక్కలు లేనప్పుడు ఫేజ్ ఎయిటీన్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఈ రోజు వచ్చి చూసుకున్న తర్వాత మొక్కలు కూడా పూర్తిగా పడిపోయి మొత్తం మొక్కలు బాగా డెవలప్మెంట్గా ఉన్నాయి. దాంతో పాటుగా మనం మళ్ళీ ఫేజ్ ఫోర్లో కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వచ్చి మొక్కలు చూపించడానికి తీసుకురావడం జరిగింది. సార్ మాటల్లో ఒకసారి మన తీసుకున్నటువంటి ప్రాజెక్ట్ గురించి అయినా సరే, ఆల్రెడీ డెవలప్మెంట్ అయినటువంటి ప్రాజెక్టులు అయినా సరే ఏ విధంగా ఉన్నాయని ఫీల్ అవుతున్నారు అనేది ఒకసారి సార్ మాటల్లోనే మనం విందాము. సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
ఆ, నేను మేలో రావటం జరిగిందండి. మేలో వచ్చినప్పుడు ఈ నాలుగో నంబర్ ప్రాజెక్ట్ చూపించారు, తర్వాత వేరే ప్రాజెక్టులు చూపించారు. అప్పుడు నేను పద్దెనిమిదో నంబర్ ప్రాజెక్టులో మా ఫ్రెండ్తో కలిపి ఆ, రెండు యూనిట్లు తీసుకున్నాం ఇద్దరం కలిపి.
అవును సార్,
ఆ యూనిట్లు అదే ఆ, అయితే అప్పుడు ఆ, మిగిలిన ప్రాజెక్టులు చూసినట్టు దాని మీద సాదిక్ బాషా గారు చెప్పినటువంటి మాటల మీద నమ్మకంతో మేము ఆ రెండు యూనిట్లు తీసుకోవడం జరిగింది. అదే నమ్మకంతో మళ్ళా మా ఫ్రెండ్స్ ఇద్దరిని, ప్రమీల రాణి గారిని, కృష్ణారావు గారిని కూడా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇది చాలా ఎవరైనా సరే కొత్తగా ఈ ఈ యూనిట్లు తీసుకునేట్లయితే మీ ఫ్యూచర్ అనే మీ ఫ్యూచర్ అనేది వాళ్ళ చేతిలో పెట్టినట్టు హ్యాపీగా ఉంటుంది మీకు. మనం కళ్ళు మూసుకుని తీసుకుని పన్నెండు సంవత్సరాల తర్వాత హ్యాపీగా కనీసం మినిమం వన్ క్రోర్ తీసుకోవచ్చు అనేది నా అభిప్రాయం.
right sir, thank you very much sir. రియల్గా సార్ మాటల్లో నాకు కూడా చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే ఒక కస్టమర్ని మా చైర్మన్ గారు ఒక కోటీశ్వరుడిగా నేను చేస్తాను, నా బాధ్యత తీసుకున్నాను అని సార్ ఎంతగా తాపత్రయపడుతున్నారో కస్టమర్స్ కూడా మా యొక్క ఆలోచనని అర్థం చేసుకున్నారని నాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. మరొకసారి మనం వీడియోలో చూడండి, ఆ మొక్కల మెయింటెనెన్స్ ఎలా ఉంది, మొక్కలు కూడా దాదాపు పద్దెనిమిది ఇరవై అడుగుల వరకు ఏ విధంగా పెరిగి ఉన్నాయి, రోస్ ఏ విధంగా ఉన్నాయి, ఎంత పర్ఫెక్ట్ గా మెయింటెనెన్స్ అనేది ఉంది, లోపల అంతర పంటలు వేయకుండా ఎలా మెయింటెనెన్స్ జరుగుతుంది అనేటటువంటిది కూడా మీరు క్షుణ్ణంగా గమనించవచ్చు. సో అతి త్వరలో ఫేజ్ ట్వంటీ రాబోతుంది. ఖచ్చితంగా మీరు ఫేజ్ ట్వంటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో కూడా నేను ఫీడ్బ్యాక్ పెడుతున్నాను. తీసుకు.